రేపు శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది, దశ తిరిగిపోతుంది, దరిద్రం, సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి, ముఖ్యంగా జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి అని శాస్త్రం చెబుతుంది. తులసి చెట్టు గురించి అందరికీ తెలుసు. తులసి చెట్టును పెంచే వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. తులసి చాలా పవిత్రమైన మొక్క. మన అందరి ఇళ్లల్లో తులసి చెట్టు ఉంటుంది. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. శనివారం ఇలా తులసితో పూజ చేయటం వలన సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వలన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థలం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వలన ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కొందరు తమ ఇంటి పైకప్పు మీద తులసి మొక్కలను ఉంచుకుంటూ ఉంటారు. వాస్తు ప్రకారం అలా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేయటం వల్ల అశుభ ఫలితాలు వస్తాయని వాస్తు శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ముళ్ళ పొదలకు దగ్గరలో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటవచ్చు. ఎందుకంటే అరటి చెట్టుపై విష్ణువు ఉన్నట్టు భావిస్తారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటితే లక్ష్మీ నారాయణులను కలిపి పూజించిన ఫలితం వస్తుంది. అయితే ఇంతటి ప్రాధాన్యత కలిగిన తులసి చెట్టు మొదట్లో శనివారం రోజు ఒక్క పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుందని, సమస్యలు, కష్టాలు, బాధలు, ఆర్థిక నష్టాలు, అప్పుల బాధలు అన్నీ పోతాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. చాలామంది జాతకంలో దోషాలు ఉంటాయి. అలాంటి వారు వారం రోజు శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇదొకటి పెడితే చాలు, జాతకంలో దోషాలన్నీ కూడా పోతాయి, జాతకం అద్భుతంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. మరి శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక సోమరిపోతు రైతుకు దేవుడు ఎలా గుణపాఠం చెప్పాలో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోండి, మాకు ఒక లైక్ కొట్టండి, మాకు ఎంతో మేలు చేసిన వారు అవుతారు. రామాపురంలో రాజయ్య అనే ఒక రైతు ఒకడు ఉండేవాడు. అతను ఒట్టి సోమరిపోతు. ఏ పని చేయాలన్నా అతడికి బద్ధకం అడ్డు వచ్చేది. మిగతా రైతులందరూ కూడా కష్టపడి పని చేసుకుంటే రాజయ్య మాత్రం ఒళ్ళు కదలకుండా కూర్చొని, ఒరేయ్ ఎందుకురా అంత కష్టపడుతూ ఉంటారు, నన్ను చూడండిరా రాజాలాగా ఎలా ఉన్నానో, మీరేంట్రా ఇలాగా, అస్సలు సుఖపడటం తెలియదు మీకు అని వాళ్ళను ఎగతాళి చేసేవాడు. వాళ్ళెవరూ ఇతడి మాటలను పట్టించుకునే వాళ్ళు కాదు. రాజయ్య రెండు పనులు మట్టుకు క్రమం తప్పకుండా చేసేవాడు. అదేమిటంటే నిద్రపోవటము, తిండి తినటము. రాజయ్యకు ఏమిచ్చినా ఇవ్వకపోయినా దేవుడు ఈ లెక్కలేనంత నిద్ర, చెప్పలేనంత ఆకలి అయితే ఇచ్చాడు. నిద్ర ఆకలి తీరాక గుర్తొచ్చినప్పుడల్లా రాజయ్య దేవుణ్ణి, దేవుడా, ఇంత పని చేసుకోలేక కష్టపడుతూ ఉన్నాను, నాకొక్క సేవకుణ్ణి పంపించరాదా అని ప్రార్థించేవాడు. ఒకసారి రాజయ్యను చూసి దేవుడు కూడా వీడికి గుణపాఠం నేర్పించాలి అని అనుకున్నాడు. వెంటనే రాజయ్య ముందు ఒక సేవకుడిగా వచ్చి నిలబడ్డాడు. ఆ సేవకుడు రాజయ్యతో, అయ్యా, నన్ను దేవుడు పంపించాడు. మీరు నా శక్తికి తగిన పనిని ఏది చెప్తే అది చెయ్యమన్నాడు. నాకు భోజనము వసతి మీరే ఇస్తారని చెప్పాడు అన్నారు. ఓహో, అలా చెప్పాడా? సరే అయితే మంచిది. నాకు రెండెకరాల పొలం, బావి ఉన్నాయి. వాటిల్లో నీకు తోచిన పంటలు వెయ్యి, లాభంగా వ్యవసాయం చేయాలి సుమా అని సంతోషంగా అతడికి పని అప్పగించేశాడు రాజయ్య. అయితే ఆ సేవకుడు బలంలో ఏ పంట వేయలేదు పొలంలో. పైపెచ్చు రాజయ్య గట్టిగా ఏదైనా పని చెప్తే, ఇది నా శక్తికి మించిన పనండి, దేవుడు నా శక్తికి తగిన పని చెప్తే చేయమన్నాడు తప్ప శ్రమ పడమని చెప్పలేదు అనటం మొదలెట్టాడు. వాడికి వంట చేసి పెట్టడము, వాడి అవసరాలు తీర్చడము, వాడి చేత పని చేయించడంతో రాజయ్యకు తల ప్రాణం తోకకు రాబోసాగింది. ఒకనాడు, ఇదిగో ఈ ఎద్దుల జతను తీసుకొని వెళ్ళి పొలం దున్ను అని సేవకుడుకు చెప్పి ఇంటికి వచ్చేశాడు రాజయ్య. సేవకుడు పొలం దున్నుతూ ఉంటే అతడికి రెండు లంకె బిందెలు దొరికాయట. కానీ అతడు వాటిని రాజయ్యకి ఇవ్వకుండా తనే దాచేసుకున్నాడు. అయితే పక్క పొలంలో దున్నుతున్న రైతు ఆ సంగతిని గమనించి చెప్తే రాజయ్య సేవకుడిని నిలదీశాడు. అవును దొరికాయి, అయితే ఏంటంట అన్నాడు ఆ సేవకుడు దురుసుగా. నా పొలంలో దొరికితే అవి నావి అన్నాడు రాజయ్య. నాకు ఆ సంగతి తెలియదు. నాకు దొరికినవన్నీ కూడా నావే. అసలు పని చేసినది నేను, కూర్చొని తినేది మీరు. ఇది ఎలా కుదురుతుందండి? అయినా ముందు నాకు ఆకలేస్తున్నది, ఊరికే తగువులాడు మానేసి అన్నం పెట్టండి అన్నాడు సేవకుడు. మర్యాదగా నా బిందెలు నాకు ఇవ్వకపోతే కొత్వాల్ దగ్గర ఫీల్ అవుట్ చేస్తాను అని జాగ్రత్త అని బెదిరించాడు రాజయ్య. అవి మా లోకంలో నడవయండి, ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి. భూమిలో దొరికినవి రాజుకు చెందుతాయని చెప్పి వాటిని రాజుగారికి అప్పచెప్తాను అన్నాడు సేవకుడు. దేవుడా, నాకు ఇలాంటి సేవకుడిని పంపించావేమి, వీడిని తీసుకోపో అని మొత్తుకున్నాడు రాజయ్య. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై, మరి నువ్వే కదా సేవకుడిని కావాలని ఒకడే వేధించింది అన్నాడు.
దానికి ఇట్లాంటి వాడినా నాకు ఇచ్చేది అన్నాడు రాజయ్య. చూడు రాజయ్య, మనుషులన్నాక ఎవరి ప్రవర్తనలకు వాళ్ళకు ఉంటాయి. పనిచేసే వాళ్ళే గొప్ప వాళ్ళు, మిగిలిన వాళ్ళు వాళ్ళతో సర్దుకుపోతూ ఉండాలి. అయితే నీకు అక్కర్లేకపోతే నువ్వు సేవకుని పెట్టుకోకు అన్నాడు దేవుడు. నాకు అక్కర్లేదు అని రాజయ్య అనగానే సేవకుడు కాస్త మాయమైపోయాడు. లంకె బిందెలు అతనితో పాటే మాయం. రాజయ్య మళ్ళీ మొత్తుకున్నాడు. అప్పుడు దేవుడు నవ్వి, రాజయ్య ఇదిగో నీ చీమల్ని చూడు, ఎంత కష్టపడి తమ ఆహారాన్ని తాము సంపాదించుకుంటున్నాయో. కష్టపడితేనే ఫలితం, లేకపోతే ఏమీ లేదు. అక్కడ చూడు పిల్లలు ఎంత శ్రమపడి చెట్ల మీద పండ్లను కోసుకుంటున్నారో. పండ్లు వాళ్ళ దగ్గరికి వచ్చి రాలి పడాలంటే సరిపడదు కదా మరి. ఊరికే వచ్చిన సేవకులతో పని చేయించుకొని హాయిగా బ్రతకాలి అనుకోవడం తప్పు. నీ శ్రమకు తగిన పని నువ్వు చేయటమే సరైనది అని దేవుడు మాయమైపోయాడు. బుద్ధి వచ్చింది, ఇక నుండి బాగా పనిచేస్తాను స్వామి అని లెంపలేసుకున్నాడు రాజయ్య. అటు తర్వాత రాజు మిగిలిన రైతుల దాకా కష్టపడి పనిచేస్తే అందరూ ఆశ్చర్యపోయారు. ఇక సోమరిపోతు రాజయ్య లేడు, అతడికి ఇప్పుడు శ్రమజీవి రాజయ్య అని మంచి గుర్తింపే వచ్చింది. ఇక వీడియోలోకి వస్తే చాలామంది ధన సమస్యల వలన సతమతం అవుతూ ఉంటారు. అప్పుడు ఆ బాధలతో, ఆర్థిక సమస్యలతో అవమానపడుతూ బాధపడుతూ జీవిస్తారు. కొంతమందికి జాతకంలో దోషాలు ఉంటాయి. ఆ దోషాల వలన ఏ పని చేసినా కలిసి రాదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎదుర్కొనే వారందరూ కూడా శనివారం రోజున చక్కగా కొంచెం పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొంచెం పాలు పోసి చిన్నగా ఉండలాగా చుట్టండి. అంటే ఒక గోలీ సైజ్ అంతా ఉండ చుట్టండి. ఆ తర్వాత ఆ ఉండను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో అన్ని గదులలో తిరగండి. బెడ్రూము, కిచెను, హాలు, బాత్రూమ్ ఇలా అన్ని రూమ్స్ తిరిగేసిన తర్వాత ఆ పసుపు ఉండను చేతిలో పట్టుకొని మీరు పూజలు చేసి తులసి మొక్క దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి తులసి మొక్క మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో పసుపు ముద్దను పెట్టి పూజ చేయండి. ఇలా పూజ చేసిన తర్వాత ఒక్కసారి తులసి చెట్టుకు నమస్కారం చేసుకుని ఇక్కడితో మా ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అని మనసులో అనుకొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి పట్టిన దరిద్రాన్ని, మీ సమస్యలను తులసి మొక్క లాగేసుకుంటుంది. జాతక దోషాలను పోగొడుతుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి రాత్రి ఏడులోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. ఏదో ఒక శుభవార్త వింటారు. జాతక దోషాలు పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పెట్టి మీ జాతకాన్ని మార్చుకొని సంతోషంగా జీవించండి.
శనివారం ఆడవాళ్ళు ఈ మూడు పనులు అస్సలు చేయకూడదు. చేస్తే కటిక దరిద్రం అనుభవిస్తారు. ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శని ప్రభావానికి గురి అవుతారు. ఎలాంటి పనులు మొదలుపెట్టినా ఆటంకాలు ఎదుర్కొంటారు. శనివారం రోజున శనిదేవుడి ప్రభావం నుండి తప్పించుకోవడానికి ఎన్నో చేస్తారు. కానీ ముఖ్యంగా ఈ మూడు పనులు మాత్రం అస్సలు చేయకూడదు. మరి ఏ పనులు చేయడం వల్ల శనిదేవుడు ప్రసన్నం అవుతాడో, ఆడవాళ్ళు శనివారం రోజున ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుడి అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. స్వామి స్వామివారి నువ్వులతో, నూనెతో, నల్లని వస్త్రములతో అభిషేకం చేస్తే ఎంతో మంచిది. అయితే ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. కుటుంబ, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, కోర్టు కేసులలో శత్రువులు, రుణాల నుంచి విముక్తిని చేయాల్సిందిగా మొక్కుకొని నియమాలు పాటించాలి. శనీశ్వరుడి ఆలయం నుంచి బయటకి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న భిక్షగాళ్లకు, పేదవారికి శక్తి కొలది ఆహార రూపంలో కానీ, వస్త్ర ధన రూపంలో కానీ దాన ధర్మాల నిర్విరిగా విశాల హృదయంతో చేస్తే మంచి ఫలితాలు దక్కుతాయి. శనివారం రోజున ఆకలితో ఉన్నవారికి, మూగ జీవాలకు భోజనం పెడితే మంచిది. ఉదయం సూర్యోదయం కాగానే శరీరానికి నువ్వుల నూనె రాసుకొని గంట తర్వాత స్నానం చేయాలి. ఇలా చేస్తే శని అనుగ్రహాన్ని పొందవచ్చునని పురాణాలు చెప్తున్నాయి. మూగజీవులకు ఆహారాన్ని, నీటిని ఏర్పాటు చేసుకోవాలి. కాకులకి బెల్లంతో చేసిన రొట్టెలను నువ్వుల నూనెతో కాల్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి కాకులకు వేయాలి. అనాథలకు, అవిటి వారికి, పేదవారికి, వృద్ధులకు ఏదో ఒక రూపంగా సహాయపడాలి. జీవిత భాగస్వామితో సఖ్యతతో మెదలాలి. ప్రతిరోజు తల్లిదండ్రులకు పాద నమస్కారం చేసుకోవాలి. మన మేలు కోరుకునే వారిని, ఉద్యోగం ఇప్పించిన వారిని, ఆపదల కాలంలో సహాయంగా నిలిచిన వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ్యతలను, భవబంధాలను మరవరాదు. ఈ విధంగా వ్యవహరించగలిగితే తప్పక శని భగవానుడు పూర్తి స్థాయి మేలు చేసి ఉన్నత స్థానంలోనే నిలబెడతాడు. హిందూ శాస్త్రాల ప్రకారం శనిదేవుడిని హనుమంతుడు రాముడిని చెర నుండి వినిపించాడు అని చెప్పబడింది. మహాబలశాలి హనుమంతుడు లంక నుంచి సీతాదేవిని తీసుకువచ్చేందుకు వెళ్ళిన క్రమంలో అక్కడ బందీగా ఉన్న శనిదేవుడిని కూడా విడిపించాలని వాయుదేవుడు కోరుతాడు. దీంతో శనిదేవుడి హనుమంతుడు విముక్తి చేస్తాడు.
అంటే శనిదేవుణ్ణి కూడా విడిపించి విముక్తి కల్పిస్తాడు. అందుకు కృతజ్ఞతగా హనుమంతుడిని ఏ వరం కావాలో కోరుకోమని శనిదేవుడు అడుగుతాడు. అందుకు హనుమంతుడు తనకేం వరం అక్కర్లేదని, సీతారాములు త్వరగా కనికరిస్తే అదే పెద్ద సంతోషం అని చెప్తాడు. హనుమంతుడు మాత్రం శనిదేవుడు ఇలా చెప్తాడు. ఇకపై ఎవరు హనుమంతుడిని ప్రార్థించినా వారు శని దోషం నుండి విముక్తి పొందుతారని హనుమంతుడికి వరమిస్తాడు శనిదేవుడు. శనిదేవుడు శివభక్తుల వైపు కూడా కన్నెత్తి చూడడు. పురాణాల ప్రకారం సూర్య భగవానుడి ఆదేశాలతో శివుడు తన గణాలతో శనిదేవుడిపై యుద్ధం చేస్తాడు. శివుడు గణాలను శనిదేవుడు ఓడిస్తాడు. ఆగ్రహించిన శివుడు మూడో కన్ను తెరిచి శనిని భస్మం చేస్తాడు. శనిదేవుడు శివుడు పంతొమ్మిదేళ్ల పాటు రావి చెట్టుకు తలకిందులుగా వేలాడదీసి శిక్షించినట్టుగా చెప్తున్నారు. అందుకే శివభక్తుల వైపు శనిదేవుడు కన్నెత్తి కూడా చూడడు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శివుడు శనిదేవుడిని రాహు చెట్టుకు వేలాడదీసి శిక్షించినందుకు శనికి రావి చెట్టు అంటే భయం. శనివారం నాడు ఎవరైతే రావి చెట్టుకు పూజలు చేస్తారో శనిదేవుడు వారి వైపు కన్నెత్తి చూడరు. అలాగే హనుమాన్ భక్తుల వైపు శని కన్నెత్తి కూడా చూడడు. ఇక్కడ శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించటం ద్వారా శని ప్రభావం నుండి బయటపడవచ్చు అని పురాణాలు చెప్తున్నాయి. శనివారం రోజున చేసే పనులలో ఆడవారు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలని జ్యోతిష్య శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శనివారం రోజున ఆడవారు తప్పనిసరిగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి దీపారాధన చేయాలి. ఎవరైతే శనివారం రోజున సూర్యోదయానికి కాకముందే దీపారాధన చేస్తారో వారిపై శనిదేవుడి అనుగ్రహం ఉంటుంది. మీ మిగిలిన రోజులలో లేచిన లేవకపోయినా శనివారం రోజున మాత్రం తప్పనిసరిగా నిద్ర లేవాలి. శనివారం రోజున నువ్వుల నూనె, పత్తి, అగ్గిపెట్టె, సూది కొనకూడదు. ఒకవేళ వీటిని కొంటే అప్పుల పాలవుతారు. అలాగే శనివారం రోజున వీటిని కొంటే అష్ట కష్టాలు పడతారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. శనివారం రోజున తల్లిదండ్రులను, వృద్ధులను, ఇతరులను ఎవరిని కూడా అవమానించకూడదు. శనివారం అనే కాదు, మిగిలిన ఏ రోజులో కూడా ఇతరులను అవమానించకూడదు. ఎవరైతే ఇతరుల పట్ల అవమానంగా, అసభ్యంగా ప్రవర్తిస్తారో వారిపై శని ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. అష్ట కష్టాలు, కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. శనివారం రోజున ఆడవారు ఉప్పును, నూనెను ఎవరికి దానంగా ఇవ్వకూడదు. కాబట్టి ఆడవారు ఈ శనివారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి దీపారాధన చేయాలి. నువ్వులు, నూనె, ఉప్పు వంటివి ఎవరికి దానం రూపంలో ఇవ్వకూడదు. అలాగే శనివారం రోజున ఆడవారు తోటకూరను వండకూడదు. ఎవరైతే శనివారం రోజున ఈ పనులను చేస్తారో వారిపై శని ఆగ్రహాన్ని చూపిస్తాడు.
జన్మ జన్మల పాపం మూట కట్టుకుంటారు. ఎవరైతే శనివారం రోజు ఈ పనులను చేస్తారో వారిపై శని ఆగ్రహాన్ని చూపిస్తాడు. జన్మ జన్మల పాపం మూట కట్టుకుంటారు. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా ఈ శనివారం రోజున ఈ పనులను అసలు చేయకూడదు. అలాగే శనివారం రోజున ఎవరిని అవమానించకూడదు. అలాగే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. హనుమంతుని, శివుని ఆరాధించి శని ప్రభావం నుండి శనివారం రోజున ఎవరిని అవమానించకూడదు. అలాగే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. హనుమంతుడిని, శివుణ్ణి ఆరాధించి శని ప్రభావం నుండి తప్పించుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి సూర్యాస్తమయం అయిన తర్వాత రావి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. అలాగే శని ప్రతి శనివారం మూగజీవులకు ఆహారం పెట్టండి. శనిదేవుడి అనుగ్రహాన్ని పొందండి. ధర్మబద్ధంగా క్రియలను పాటించి, అంటే ధర్మబద్ధంగా మీరు చేయవలసిన పనులను చేసి శనిదేవుడిని ప్రసన్నని చేసుకోండి. అంటే మనం ధర్మబద్ధంగా కష్టపడి జీవిస్తే శనిదేవుడి యొక్క అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. శనిదేవుడు చాలా మంచివాడు. కష్టపడిన వారికి ప్రతిఫలాన్ని చూపిస్తాడని గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి మనం ధర్మంగా న్యాయబద్ధంగా చేసే పనులకు శనిదేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పనులను శనివారం రోజు చేయకుండా శనిదేవుడిని పూజించి ఆంజనేయ స్వామిని, శివుణ్ణి కూడా పూజించి ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శనిదేవుడి అనుగ్రహం పొందాలంటే హనుమంతుని, శివుని పూజ చేసుకొని ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో.